హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? ఫ్రెండ్స్, మీకు తెలిసిందే కదా, మా ఏరియాలో అయితే నాలుగో తారీఖు నుంచి తీయకుండా వర్షాలు పడ్డాయి. ఇప్పుడైతే తెరపిచ్చిందండి. చూడండి, ఒక చిక్కు వర్షం పడుతుంది లైట్గా, అయినా కనుక పొలాలు దున్నించుకుంటున్నారు. ఎందుకంటే మొలదడి ఎక్కువ ఉందండి. అది మళ్ళా తీయకుండా అట్లే వర్షం పడిందంటే కనుక ఎదురుగా ఉన్న చీని చెట్లలో చూడండి ఎలా ఉందో గడ్డి, అలా బలిసిపోతాయని భయపడి తేమలోనే తిప్పించుకుంటున్నారండి రైతులు. చినుకులు రాలుతన్నా టైర్లకు మట్టి కరుసుకొచ్చన్నా కనుక చల్లుకోవడం లేదు ఎవరు. కానీ మనకైతే మన బండికి తీయకుండా ఉందండి వర్క్. పొద్దున్న నుంచి రాత్రి వరకు చేసేటంత ఉంది పని. చూడండి ఫ్రెండ్స్, తేమలోనే చేస్తూ ఉంటాము. ఇది ఐదు ఎకరాలు బిట్టంది. ఇది వచ్చేసి మనం ఇప్పుడు ఏం సేద్యం చేస్తున్నామంటే ముందు పక్క గొర్రు గుంటక, వెనక పక్క గొర్రు చేస్తున్నామండి. ఇలా చేసుకోవడం వల్ల ముందు గడ్డి అంతా పాస్తా వస్తుంది పలుగు. ఆ గడ్డి మళ్ళా తేమకు అట్నే బతకపోకుండా గొర్రు చెక్కలు కదిలిస్తాయండి, దాంట్ని విదిలగొట్టినట్టు అవుతుంది. అట్లా చేయడం వల్ల పూర్తిగా చనిపోతుంది గడ్డి.